రాజధాని మిత్రుడు అల్లాడు మళ్ళీ ప్రశ్న రాజధాని విషయంలో మేము స్పష్టమైన వైఖరి తీసుకున్నాం ఈ ఇప్పుడు తీసుకోద రెండవ దశ భూ సేకరణ అనేది అనవసరం రైతులు వ్యతిరేకిస్తున్నారు ఇంతకుముందు తీసుకున్న ముప్పై రెండు వేల ఎకరాల్లో రైతులకి ఇంతవరకు న్యాయం జరగల వాళ్లే తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు రోడ్ల మీదకి ఎక్కుతున్నారు ఎంత ఎన్ని ఆశలు పెట్టుకుని ఈ ప్రభుత్వం వచ్చింది తడవగానే వీళ్ళు చాలా సంతోషపడ్డారు అందరికన్నా రాష్ట్రంలో ఎక్కువ సంతోషపడింది రాజధాని అసలు ఈ రోజు అందరికన్నా ఎక్కువ బాధపడుతుంది వాళ్ళే రియల్ ఎస్టేట్ అంతా కుదేలైపోయింది ఒక అడుగు ముందుకు కాదల్ట్లేదు మొత్తం స్తంభించిపోయింది ఇప్పుడు కొత్తగా ఇరవై రెండు యాభై ఎక్కడ తీసుకుని ఏం చేయాలి గ్రామాల రైతులు సభలు జరిపి మేము రా ఇవ్వము అని తెగే చెబుతున్నారు వాళ్ళకి రకరకాల ప్రలోభాలు చూపెడుతున్నారు ఇంతవరకు ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ఫ్లాట్లు చూపెట్టలేదు చాలా మందికి ఇంతకుముందు ఉన్న వాళ్ళకి ఎక్కడుందో కూడా తెలియదు ఇచ్చిన వాళ్ళకి కూడా అది ఎక్కడుందో తెలియదు ఇప్పుడు కొత్తగా ఇవ్వబోయే ఎక్కడ తెలియదు ఏమొస్తాయో తెలియదు ఒక రకంగా త్రిశంకు స్వర్గంలో ఉంది రోజు రాజధాని రైతుల పరిస్థితి ఇలాంటి స్థితిలో మళ్ళా ఇంకో ఇరవై రెండు వేల ఎకరాలు తీసుకుని పదహారు వేల ఎకరాలకు ఆల్రెడీ వాళ్ళు జీవో ఇచ్చేశారు నోటిఫికేషన్ ఇరవై రెండు వేల ఎకరాలు సేకరించారు రైల్వే స్టేషను అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఇవన్నీ ఉన్న రాజధాని ముందు నా విజన్ నైన్టీ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు మేము అడుగుతుందంటే ఆయన ఉండే అధికారం ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటాం ముప్పై ఏళ్ళు ఉంటామని ఇప్పటివరకు ప్రకటించిన ఏ ముఖ్యమంత్రి ముప్పై ఏళ్ళు లేడు ఐదేళ్లతోనే సరి ఈ ఐదేళ్లకు మీరు డెవలప్ చేసి చూపెట్టండి రైతులకు చేయాల్సిన న్యాయం చేయండి ఉన్న వాళ్ళకి ఆ తర్వాత ఐదేళ్ళ గురించి మాట్లాడితే అర్థం ఉంది మీరు చేసి పర్ఫార్మెన్స్ చూపెట్టి ఆ తర్వాత రైతులు విశ్వాసం కల్పించి ఆ తర్వాత ఏది చెప్పినా అర్థం ఉంది అందుకని ఈ రెండో దశ సమీకరణ అనేది ఇది నిరుపయోగమైంది రైతుల్ని నాశనం చేస్తుంది రాజధాని అభివృద్ధి కూడా తోడ్పడదు పైగా అప్పులు ఎక్కడ తెచ్చేస్తారు డబ్బులు కేంద్రం ఈరోజు డబ్బులు అప్పులు తెచ్చుకొని మేము సహకరిస్తా ఉంటున్నారు కేంద్రం అది బాధ్యత రాజధాని నిర్మించాల్సిన బాధ్యత కేంద్రాన్ని అడగగలిగిన ధైర్యం వాళ్ళకి లేదు నిలదీయగలిగిన సత్తా అంతకన్నా లేదు రాజీవ్ పడిపోయారు లొంగిపోయారు ఇప్పుడు అప్పులు తెచ్చి ఆ భారాన్ని ఎవరి మిత్రులు రుద్దుతారు లక్ష కోట్లు తెచ్చి ఎవరు కట్టడానికి కూడా ముందుకు రావటం లేదు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్టులు కూడా ఎవరు కాంట్రాక్టర్లు కూడా ముందుకు రావటం లేదు చెల్లింపులు లేవు వాళ్ళకి ఇన్ని రకాలుగా మనం ఒకవైపు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇప్పుడు భారీ సెట్టింగ్లు చేసుకుంటే ఉపయోగం ఉంది ఈ కాలాల ప్రపంచం అవుతుంది క్లౌడ్ లైన్ అవుతుంది ఇది క్లౌడ్ లైన్లో విహరించొద్దు ఆ భూమి మీద ఉండి రైతుల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి ఇందాక రాహుల్ చెప్పారు సమ వెనకబడిన ప్రాంతాలు ప్రాధాన్యతనిచ్చి మనకు ఉన్నటువంటి వన్ఆర్లో సమగ్రంగా ఎలా అభివృద్ధి చేయాలి కేంద్రం నుంచి ఎలా మన నిధులు రాబట్టాలి ఆ విషయమే దృష్టి సారిస్తే మంచిదని చెప్పి మేము భావిస్తున్నాం